జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాలు రెండు వేల ఇరవై ఐదు సందర్భంగా దేవరపల్లి పోలీసు వారి ఆధ్వర్యంలో దేవరపల్లిలో గల ASNR జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్లస్ తో కలిసి రోడ్డు భద్రత అవగాహన గురించి స్కూల్లో గల విద్యార్థులు బాల్యం నుండి ట్రాఫిక్ రూల్స్ తెలుసుకొని వాటిని పాటించాలని చెప్పి, అదేవిధంగా తల్లిదండ్రులకు మరియు చుట్టుపక్కల తెలియని వారికి ట్రాఫిక్ రూల్స్ గురించి చెప్పాలని, విద్యార్థులు స్కూల్కి వచ్చేటప్పుడు జాగ్రత్తగా రావాలని, బండి నడిపేటప్పుడు తప్పకుండా హెల్మెట్ పెట్టుకోవాలని విద్యార్థులు వాళ్ళ నాన్నకి మరియు తెలిసిన వారికి చెప్పాలని, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసి డ్రైవింగ్ లైసెన్స్ పొందాలని, ఒక వ్యక్తి ప్రమాదానికి గురైతే వ్యక్తి ఒక్కడే కాకుండా ఆ కుటుంబం అంతా రోడ్డు మీద పడతారని విద్యార్థులకు దేవరపల్లి ఎస్ఐ అయిన శ్రీ వి సుబ్రహ్మణ్యం గారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో దేవరపల్లి స్కూల్ హెడ్ మాస్టర్ మరియు స్కూల్ సిబ్బంది, అదేవిధంగా దేవరపల్లి పోలీస్ స్టేషన్ ఎస్ఐ గారితో పాటు ఆ స్టేషన్ సిబ్బంది అయిన ఏఎస్ఐ కె నాగభూషణం, పిసి రమణ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
తెలుసుకోవాలి. రెడ్ సిగ్నల్స్ అంటే ఏంటి, ఎంత టైం దాన్ని వెయిట్ చేయాలి, దేనికి ఆగాలి, దేనికి వెళ్ళాలి అనేది ప్రతి ఒక్కరూ రోడ్లో చ- ఇప్పుడు బుక్లో చదువుకోవడం, బుకిష్ నాలెడ్జ్ వేరు, ఆచరణ వేరు, ప్రాక్టికల్ నాలెడ్జ్ వేరు. మనం వెళ్ళేటప్పుడు రోడ్డు మీద అవన్నీ కూడా ఇవి బుక్లో నేర్చుకున్నామన్నింటినీ సొసైటీకి ప్రాక్టికల్గా దాన్ని కంపారిజన్ చేసుకుని మనం తెలుసుకోవాలి. అది నాలెడ్జ్ యొక్క పెంచుకోవడం అండి. సొసైటీ నుంచి మనం నేర్చుకోవాలి. కొన్ని బుక్లోంచి నేర్చుకోవాల్సినవి ఉంటాయి, కొన్ని మనం పెద్దల నుంచి నేర్చుకోవాల్సి ఉంటాయి. సంస్కారం కానీ, గౌరవం కానీ, ఎవరన్నా పలకరించడం కానీ, మనం వే ఆఫ్ టాకింగ్ కానీ, ఇవన్నీ కూడా సొసైటీ స్కిల్స్ సొసైటీ నుంచి నేర్చుకుంటాం. అవన్నీ బుక్లో చెప్పరు, అవి మనం డే బై డే నేర్చుకోవాలి. ఇవన్నీ కూడా మీరు గమనించండి. ఈ యాక్సిడెంట్స్ కానీ ఇవన్నీ కానీ ఎక్కువ అవుతున్నాయి. కా- మాకు ఇక్కడ దేవరపల్లి హైవే ఉంది. పాత రోడ్డు అంటే ఇది మీకు వస్తున్న రోడ్డు. ఇప్పుడు హైవే పెరిగింది. ఆ హైవే మీద రెగ్యులర్.
తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త ఒరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు, సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది A P N T S Telugu news channel.